భారతీయ IT నిపుణులకు అగ్రరాజ్యం America గుడ్‌న్యూస్ చెప్పింది. దేశీయంగా హెచ్ వన్ బి వీసా పునరుద్ధరణకు అవకాశమిస్తూ ఒక పైలట్ ప్రాజెక్టును ప్రారంభించింది. ఈ నిర్ణయం వేలాది మంది ఇండియన్ టెక్కీలకు ప్రయోజనం చేకూర్చే అవకాశాలున్నాయి. ఈ మేరకు యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రత్యేక ప్రోగ్రాం జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఏప్రిల్ ఒకటి వరకు లేదా అన్ని అప్లికేషన్ స్లాట్లు నిండే వరకు, ఈ రెండిట్లో ఏది ముందైతే అది చివరి తేదీగా ఉంటుందని తెలిపింది. ప్రస్తుతం రెన్యువల్ స్టేటస్లో ఉన్న హెచ్ వన్ బి వీసాదారులు america కు వెళ్లకముందే భారత్లోనే అప్లికేషన్ పెట్టుకుని పునరుద్ధరించుకోవచ్చు. గతేడాది జూన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ america లో పర్యటించిన సందర్భంగా ఈ మేరకు ప్రకటన వెలువడిన విషయం తెలిసిందే. ప్రత్యేక ప్రోగ్రాం ద్వారా హెచ్ వన్ బి వీసాను పునరుద్ధరించుకునే అవకాశాన్ని కల్పించడం దాదాపు ఇరవై ఏళ్లలో ఇదే మొదటిసారి. ఈ కార్యక్రమం ద్వారా వారానికి నాలుగు వేల దరఖాస్తులు స్వీకరించనున్నట్లు తెలిపింది. అప్లికేషన్ స్లాట్లను జనవరి ఇరవై తొమ్మిది, ఫిబ్రవరి ఐదు, ఫిబ్రవరి పన్నెండు, ఫిబ్రవరి పంతొమ్మిది, ఫిబ్రవరి ఇరవై ఆరు తేదీలలో విడుదల చేస్తామని యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ తెలిపింది. సూచించిన తేదీల్లో మాత్రమే అప్లికేషన్లు స్వీకరిస్తామని, వారాంతపు పరిమితి పూర్తయ్యేంత వరకు మొదట స్వీకరించిన దరఖాస్తులకే ప్రాధాన్యత ఉంటుందని తెలిపింది. ఒక తేదీలో అప్లికేషన్ పెట్టలేని వారు మరో తేదీలో ప్రయత్నించవచ్చని వివరించింది. దరఖాస్తుదారు పాస్పోర్ట్, ఇతర అవసరమైన ధృవీకరణ పత్రాలు స్వీకరించిన తేదీ నుంచి ఆరు ఎనిమిది వారాల పాటు ప్రాసెసింగ్ టైం ఉంటుందని తెలిపింది. పైలట్ ప్రోగ్రాంలో వీసా పునరుద్ధరణ సాధ్యపడని వ్యక్తులు యుఎస్ ఎంబసీ లేదా విదేశాల్లోని కాన్సులేట్లో దరఖాస్తు చేసుకుని హెచ్ వన్ వీసా పునరుద్ధరణను కొనసాగించవచ్చని స్టేట్ డిపార్ట్మెంట్ వివరాలను వెల్లడించింది. కాగా హెచ్ వన్ బి వీసా అనేది నాన్ ఇమిగ్రెంట్ వీసా. America కంపెనీలు ప్రతిభావంతులు, నైపుణ్యం కలిగిన విదేశీ ఉద్యోగులను ఈ వీసా ద్వారా నియమించుకోవడానికి అనుమతిస్తుంది. దీంతో భారత్, చైనాతో పాటు పలు దేశాలకు చెందిన వేలాది మంది నిపుణులను america IT కంపెనీలు నియమించుకుంటున్నాయి.